హలో ఫ్రెండ్స్, ఇది నిడదవోలు రైల్వే స్టేషన్. ఉమ్మడి గోదావరి జిల్లాల్లో అత్యంత ముఖ్యమైన రైల్వే జంక్షన్లలో ఇది ఒకటి అనమాట. చాలా ఏళ్ళుగా, చాలా దశాబ్దాలుగా ఎలాంటి డెవలప్మెంట్ లేకుండా ఉన్న ఈ స్టేషన్ ఇప్పుడు టోటల్గా కొత్త రూపంలోకి వచ్చేసింది. దాదాపు 30 కోట్ల వరకు కూడా డబ్బు ఖర్చు పెట్టి అధునాతన సౌకర్యాలతో రెనోవేట్ చేశారు. ఇది ఈ గోదావరి జిల్లాలన్నింటిలోకి ఎందుకింత ముఖ్యమైన స్టేషన్ అయింది, దీనికోసం రైల్వే శాఖ ఎందుకింత డబ్బు వెచ్చిస్తుంది, ఆ విశేషాలన్నీ లోనకెళ్ళి చూసేద్దాం, వచ్చేయండి. ఈ నిడదవోలు రైల్వే స్టేషన్ అనేది ఉభయ గోదావరి జిల్లాలో చాలా ముఖ్యమైనటువంటి స్టేషనే. ఇక్కడ ఇంకా పెద్ద ఊళ్ళు ఉన్నాయి దీనికంటే, అంటే నరసాపురం కావచ్చు, భీమవరం, తాడేపల్లిగూడెం, ఏలూరు, రాజమండ్రి, సామర్లకోట, కాకినాడ, ఇలా చాలా పెద్ద పెద్ద ఊళ్ళు ఉన్నాయి. అయితే వాటన్నిటికంటే కూడా ఈ ఊరికి ఎందుకు ఇంత ప్రాముఖ్యత అంటే వీటన్నిటినీ కలిపే జంక్షన్ ఈ ఊళ్ళోనే ఉంది. వీటన్నిటిని కలిపే రైల్వే లైన్ ఈ ఊరు నుంచే వెళుతుందన్నమాట. నిజానికి ఇంత చరిత్ర ఉన్న ఈ ఊరిని చాలా కాలంగా పక్కన పెట్టేశారని చెప్పాలి రైల్వే శాఖ డెవలప్మెంట్ పరంగా. అయితే ఇన్నాళ్ళకి అమృత్ భారత్ పథకంలో భాగంగా డెవలప్ చేస్తున్న స్టేషన్స్లో ఇది కూడా ఉండడంతో ఇప్పుడు టోటల్గా దీని రూపం మారిపోయింది. ఇదంతా కూడా వ్యవసాయ ఆధారిత ప్రాంతం కాబట్టి చక్కగా ఆ నాగలి దున్నుతున్న రైతు బొమ్మతో మొత్తం స్వాగతం పలికేలాగా ఈ స్టేషన్ ముందు ఒక కళాకృతిని అయితే రెడీ చేస్తున్నారు. ఇది ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది. టోటల్గా న్యూ లుక్ వచ్చేలా చూసారనమాట. ఇప్పుడు ఈ జంజీ తరం అంటున్నారు కదా, వాళ్ళని అట్రాక్ట్ చేసేలాగా అలాంటి డిజైన్ దీన్ని ఏర్పాటు చేశారు. ఇక్కడ చూడండి, ఇది ఇంజనీరింగ్ పరంగా టోటల్గా న్యూ లుక్ వచ్చేలా చూసారు. ఒకప్పుడు ఇక్కడ చాలా చిన్న బిల్డింగ్ ఉండేది ఎంట్రన్స్లో, ఇప్పుడు ఇది మొత్తం కూడా అంత పొడవున చాలా చివరి వరకు కూడా ఉండేలాగా ఈ స్టేషన్ నిర్మిస్తున్నారు. ఇదంతా పార్కింగ్ ప్లేస్ ఉండబోతుంది. మొత్తం పార్కింగ్ ప్లేస్ ఇంత కవర్ అయ్యేలా చూస్తున్నారు అనమాట. ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. ఇంకా ఓపెనింగ్కి సిద్ధమవుతుంది కాబట్టి ఫైనల్ ఇన్స్పెక్షన్ జరుగుతుంది. డిఆర్ఎం వీళ్ళందరూ కూడా ఇక్కడికి వచ్చి ఒకసారి ప్రయాణికులతో మాట్లాడారు. అలాగే వాళ్ళతో చర్చించి ఇంకా ఎలాంటి డెవలప్మెంట్ ఉంటుంది అనేది కూడా వాళ్ళ అభిప్రాయాలు తీసుకున్నారు. ఇదంతా కూడా ticket counter, total ticket counter ఇక్కడ ఉండబోతుంది. ఇక్కడ నుంచి బయటకు వస్తే ఇది ప్లాట్ఫామ్ నెంబర్ 1 అనమాట. ఒకప్పుడు ఇక్కడ మ్యాక్సిమం ప్యాసింజర్ ట్రైన్లే ఆగేవి, ఎక్స్ప్రెస్ ట్రైన్లు అంటే చాలా తక్కువ. సింహాద్రి లేకపోతే హౌరా మెయిల్, బొకారో ఇలాంటివి ట్రైన్లు మాత్రం ఆగేవి. ఇప్పుడు ఆల్మోస్ట్ చాలా పెద్ద ట్రైన్లన్నీ ఆగుతున్నాయి. ఇక్కడ ప్లాట్ఫామ్స్ అన్నీ కూడా మూడే ఉండేవి. ఇది ఒకటి, అది రెండు, దాని అవతల మూడు ఉండేది. ఆ కొత్తగా ఆ బ్లూ కలర్లో కనిపిస్తుంది కదా, దాన్ని ఇప్పుడు ఇక్కడ కట్టారనమాట. ఇప్పుడు 4-5 ప్లాట్ఫామ్స్ కూడా ఇక్కడ అందుబాటులోకి వచ్చాయి.
ఈ Nidadavolu railway station platform number 1లో కొత్తగా కట్టిన ఈ వెయిటింగ్ రూమ్స్ని చూపిస్తాను. చూడండి, టోటల్గా న్యూ లుక్ అనమాట. అంటే కార్పొరేట్ స్టైల్లో కట్టడం ఇప్పుడు ఒక అలవాటు అయిపోయింది కదా అందరికీ. ఇది ఎందుకు వింతగా ఉందంటే నిడదవోలు లాంటి టౌన్లో ఈ రేంజ్ సౌకర్యాలు కొంచెం నాకు కూడా వింతగానే ఉంది. అయితే ప్రయాణికులు కూడా డిమాండ్ చేస్తున్నారు, చాలా శుభ్రంగా ఉండాలి. రైల్వే స్టేషన్ అంటే ఒకప్పుడు చాలా చెడ్డ పేరు ఉండేది, అపరిశుభ్రంగా ఉంటాయని. అది పోవాలి, మేము పే చేస్తున్నాము టికెట్ల రూపంలో కావచ్చు, లేదా వేరే వేరే పార్సిల్స్ కానీ వీటన్నిటి పరంగా. అలాంటప్పుడు మాకు ఎందుకు ఫెసిలిటీస్ ఇవ్వరని చెప్పి వాళ్ళు డిమాండ్ చేస్తారు. అందుకని చూడండి, టోటల్గా ఈ టాయిలెట్స్ అన్నీ కూడా ఒక న్యూ లుక్లో ఇక్కడ కట్టారు. బాగుంది, చాలా మంచి లుక్ ఇచ్చారబ్బా అనిపిస్తుంది నాకైతే చూడగానే. ఇది అవసరం, ఎందుకంటే ఈ గోదావరి జిల్లాల నుంచి ముఖ్యమైన ఊళ్ళకు వెళ్ళే ప్రయాణికులు ఉన్నారు. ఈ మధ్య షిరిడి కావచ్చు, లేకపోతే ముంబై, అటు తిరుపతి, ఇలాంటి ప్రాంతాలు, మెయిన్ బెంగళూరు ఎక్కువ IT employees ఎక్కడి నుంచి వెళుతుంటారు. అలాంటి వాళ్ళు ఫ్యామిలీస్తో సహా వచ్చి ఇక్కడ చాలాసేపు వెయిట్ చేయాల్సి వస్తుంది. అలాంటి వాళ్ళు ఉండడానికి వీలుగా ఇలాంటి వెయిటింగ్ హాల్స్ ఇక్కడ సరైన ఉండేవి కాదు. ఇప్పుడు వాటన్నిటిని కూడా కట్టారు. ఇదైతే మాత్రం ఒక మంచి పరిణామాన్ని చెప్పాలి. ఆ పెట్టిన ఖర్చు అయితే కనబడుతుంది. అంత డబ్బు ఏం చేస్తారు, అంత డబ్బు ఇక్కడ ఎలాగా ఖర్చు చేశారంటే కనుక ఇదిగో ఇలాంటి కొత్త కొత్త బిల్డింగ్స్, ఆ ఎస్కలేటర్లు, లిఫ్ట్లు ఇవన్నీ కూడా బాగానే పెడుతున్నారు. అలాగే కొత్త ప్లాట్ఫామ్ కూడా వచ్చింది. సో ఆ డబ్బు అయితే కనుక బాగానే ఇన్వెస్ట్ చేశారు. మొత్తం నిడదవోలు రైల్వే స్టేషన్ ఒక న్యూ లుక్ని అయితే తేగలిగారు. మేడం నమస్తే, మీ పేరు?
నా పేరు కొయ్యాన్ కుమారి అండి.
మేడం ఏంటి నిడదవోలు స్టేషన్ ఎలా ఉంది, డెవలప్మెంట్ ఏంటి?
బాగుంది సార్, గతం కంటే చాలా బాగుంది. ఎందుకంటే గతంలో నిడదవోలు ఒక జంక్షను కానీ గతంలో ఇప్పుడు కూడా ఇన్ని సౌకర్యాలు లేవండి ప్రయాణికులకి. ఇప్పుడు సామాన్య మానవుడు కూడా చాలా హ్యాపీ అవుతున్నాడు ఇవాళ ఈ అభివృద్ధిని చూసి. ఈ క్రెడిట్ గోస్ టు మన పిఎం గారికి, నరేంద్ర మోడీ సార్కి.
ఎందుకు నిడదవోలు స్టేషన్ ఎంత ఇంపార్టెంట్ అండి?
అంటే ఇది చరిత్ర ప్రసిద్ధి చెందినటువంటి ప్రాంతం అండి. నిడదవోలు కూడా చాలా చరిత్ర ఉన్నటువంటి ప్రాంతం. ఆ చారిత్రాత్మక పట్టణంలో రానున్నది కూడా మన పుష్కర కాలం వస్తుంది. పుష్కర యాత్రికులు చాలామంది వస్తారు. రాజమండ్రి ప్రాంతాలు కానీ నిడదవోలు చుట్టుపక్కల ప్రాంతాలన్నీ కూడా సందర్శిస్తారు. కాబట్టి వాళ్ళకి కావాల్సిన సౌకర్యాలు ఏర్పాటు చేస్తున్నారు ఈ రోజున. అలాగే చాలా గతంలో కంటే చాలా డెవలప్మెంట్ వచ్చిందండి నిడదవోలు స్టేషన్కి, చాలా బాగుంది.
అంటే ఇప్పుడు ఇంత డబ్బు పెట్టి ఎన్ని చేస్తున్నారు కదా, అంత జనం ఉంటారు ఇక్కడ, నిజంగా అంత ప్రయాణికులు ఉంటారు.
అంటే పట్టణం చిన్నదేనండి, చెప్పడానికి పట్టణం చిన్నదే కాబట్టి ఇంతకాలం దీని మీద దృష్టి సారించలేదు అనుకుంటున్నాము. కానీ ఇప్పుడు ఏదైనా ఈ ప్రభుత్వంలో చాలా బాగా చేస్తున్నారండి.
ప్రభుత్వం ఏదన్నది కాదు, కానీ ఇప్పుడు ఈ డెవలప్మెంట్ ఈ ట్రిప్ వచ్చింది. గతకాలం నుంచి కూడా ఈ ప్రభుత్వం ఉండొచ్చు, కానీ ఇప్పుడు చాలా బాగా చేస్తున్నారు. ఈ హయాంలో అంటే రానున్నది చాలామంది యాత్రికులు, లక్షల మంది యాత్రికులు వస్తారు. ఇవన్నీ గోదావరి పరివాహక ప్రాంతాలే కదండి. సో ఇవన్నీ దర్శించడానికి వస్తున్నారు కాబట్టి ఇవంతా కంపల్సరీ మన చరిత్ర తెలుసుకునేటట్టుగా ఇవన్నీ కూడా నిర్మిస్తున్నారండి. చాలా బాగుంది.
ఒకప్పుడు నిడదవోలులో ఈ 3 ప్లాట్ఫామ్స్ ఉండేవి అనమాట. అది ఒకటి, ఆ దూరం కనిపిస్తుంది, ఇది 2, ఇది 3. ఇప్పుడు కొత్తగా దీన్ని కట్టారు. ఇది ఎందుకు ఇంత ఇంపార్టెంట్ అంటే ఈ జంక్షన్ నుంచి రైల్వే ట్రాక్ విడిపోతుంది రెండుగా. ఒకటేమో చెన్నై హౌరా వెళ్ళిపోతుంది, అది వచ్చి ఆ లైన్ అనమాట. మీకు ఆ లైన్ ఉంది కదా, అది చెన్నై హౌరా. ఈ లైన్ వచ్చి ఇక్కడ నుంచి విడిపోయి ఇలాగా నరసాపురం, భీమవరం, ఇంకొక లైన్ ఏమో నిడదవోలు వెళ్ళిపోతుంది అనమాట. ఇదే రెండుగా విడిపోతుంది. భీమవరం దాకా వెళ్ళిన తర్వాత భీమవరంలో విడిపోయి ఒక లైను నరసాపురం వెళ్ళిపోతుంది, ఇంకొక లైన్ వచ్చి గుడివాడ వెళ్ళిపోతుంది. అందువల్ల వచ్చే ట్రైన్స్ అన్నీ కూడా ఇక్కడ జామ్ అయిపోయేవి. ఈ ట్రాక్ ఏమన్నా ఖాళీ లేకపోతే ఇక్కడే గంటలు గంటలు ఆగిపోయాయి. చాలామందికి గుర్తుండే ఉంటుంది, సింహాద్రి ఎక్స్ప్రెస్ అంటారు కదా, సింహాద్రి ఎక్స్ప్రెస్ గుంటూరు విశాఖపట్నం వెళ్తుంది. ఆ ట్రైన్లో చివరి 5 బోగీలు కట్ అయిపోయి ఇక్కడి నుంచి నరసాపురం వెళ్ళేవి. అంటే ఆ పెట్లు కట్ అవ్వడం, అలాగే అక్కడ మళ్ళీ కొత్త ఇంజిన్ తగిలించడానికి అది ఇక్కడి నుంచి తీసుకెళ్ళడానికి నరసాపురం, ఈ కార్యక్రమం అంతా జరగడానికి 40 నిమిషాల పాటు ట్రైన్ ఇక్కడ ఆగిపోయేది. అందుకే దాన్ని సింహాద్రి కాదు హింసాద్రి అని పిలిచేవారు. ఇప్పుడు ఏం చేశారంటే సపరేట్ ఈ లైన్కి ఒక డెమోని కేటాయించేసి ఆ ట్రైన్ ఆగదు, ఇంక వచ్చి ఇక్కడ ఒక 2 నిమిషాలు ఆగి వెళ్ళిపోతుంది సింహాద్రి. దానిలోంచి దిగి ఇక్కడ ఆగే ట్రైన్ ఎక్కేసి ఈ డెమోలో వాళ్ళు నరసాపురం వెళ్ళిపోతుంటారు అనమాట. డెమో లేదా మెమో అంటారు కదా ఇప్పుడు, ఆ టైప్ అనమాట. ఆ చిన్న ట్రైన్లో వాళ్ళు వెళ్ళిపోతారు. దానివల్ల చాలా ట్రైన్ టైం కలిసి వస్తుంది. ఇప్పుడు ఈ కొత్త ప్లాట్ఫామ్ అందుబాటులోకి రావడం వల్ల ఆ టైం ఇంకా తగ్గుతుంది. దీంతోపాటు ఇక్కడ ఈ లైన్ మారి వచ్చే ట్రైన్లు శేషాద్రి కావచ్చు, సర్కార్ కావచ్చు, ఇలాంటి ట్రైన్స్ అన్నీ కూడా ఈ లైన్లో భీమవరం వెళ్ళిపోయి భీమవరం నుంచి మళ్ళీ విజయవాడ సైడ్ వెళ్ళిపోతాయి. ఇటు డైరెక్ట్ విజయవాడ వెళ్ళిపోయే ట్రైన్లు ఆ లైన్లో వెళ్ళిపోతాయి. వాళ్ళందరికీ సౌకర్యంగా ఉంటుంది ప్రయాణికులకి. అలాగే ట్రైన్ ఇక్కడ ఆ లైన్ మారడానికి ఈజీగా ఉంటుంది. మిగతా వెనకాల వచ్చే ట్రైన్స్కి టైం కలిసి వస్తుంది అనమాట. ఇక్కడ ఇమ్మీడియట్గా వచ్చే లైన్లో ఆ ట్రైన్ అలా వెళ్ళిపోతుంది కాబట్టి దాన్ని ఎక్కువసేపు ఇక్కడ ఆపడం, మళ్ళీ ఆ సిగ్నల్ ఇచ్చిన తర్వాత అది వెళ్ళడం, ఆ తర్వాత వెనకాల వచ్చే ట్రైన్కి సిగ్నల్ ఇవ్వడం, ఇవన్నీ కూడా ఈ టైం అంతా చాలా కలిసి వస్తుంది. ఇప్పుడు డైరెక్ట్గా ఈ లైన్లోకి వచ్చేస్తాయి రాజమండ్రి నుంచి వచ్చే ట్రైన్లు. ఇలాగా వెళ్ళిపోతాయి అనమాట. గుడివాడ సైడ్, భీమవరం, గుడివాడ ఆ సైడ్ వెళ్ళిపోతాయి. ఇటు వెళ్ళే ట్రైన్లు వాటి రూట్లో అవి డైరెక్ట్గా విజయవాడ వెళ్ళిపోతాయి అనమాట. సో వీటన్నిటికీ సంబంధించి విజయవాడ జంక్షన్లో టైం సేవింగ్ టాక్టిక్స్లో భాగంగా దీని అంతా కట్టారు. ఈ 5 నెంబర్, ఈ 4, 5 నెంబర్ ప్లాట్ఫామ్స్ రావడం వల్ల ఇది చాలా చాలా ఉపయోగకరంగా ఉండబోతుంది.
Today we are at Nidadavolu station, which is being developed as Amrit station. And today we have just conducted Amrit Samvad, which is a dialogue between railway authorities and public. We have taken feedback from the public. We are developing this station with lot of passenger amenity. Special focus is on Divyangjan facilities. We are putting in escalators, ramps, wide FOBs are there, and aesthetically designed waiting halls, modern toilets are there, as well as we have kept the very heart of Nidadavolu and this Godavari region. If you see the circulating area, we have the agricultural highlights there. So we have tried to keep the local aesthetics and club them with modern amenities so that people can have a very peaceful and happy journeys.
Tentative opening day ma'am.
It is going to be around another 6 months or so, sir.
ఇంకో విషయం మీరు గమనిస్తే అమృత్ భారత్ ఈ స్టేషన్లు ఏవైతే డెవలప్ అవుతున్నాయో వీటన్నిటిలో కూడా మార్కెటింగ్ అంటే కమర్షియల్గా కూడా ఉపయోగపడేలాగా వీటిని డెవలప్ చేస్తున్నారు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ బ్రిడ్జ్ కడుతున్నారు కదా, అది అయిపోయింది, ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది. అది చాలా వెడల్పుగా కడుతున్నారు. ఇంతకుముందు పాత వీడియోలో నేను తిరుపతిలో మీకు చూపించాను, నెల్లూరులో చూపించాను. ఇలాంటి స్టేషన్స్ అన్నింటిలో కూడా అలా పెద్ద పెద్ద ప్లాట్ఫామ్స్ ఆ బ్రిడ్జెస్ మీద ఉండేలా కడుతున్నారు. దానివల్ల ఏమవుతుందంటే జస్ట్ ప్రయాణికులు అటు ఇటు మారడమే కాకుండా బిజినెస్ చేసుకునే వాళ్ళు ఎవరైతే ఉంటారో కమర్షియల్గా ఇలాంటి షాపులు పెట్టుకునే వాళ్ళు వాళ్ళందరికీ అది ఆ పైన లీజ్కి ఇస్తారనమాట. వాళ్ళు చిన్న చిన్న బిజినెస్లు పెట్టుకుంటారు. దానివల్ల రైల్వే స్టేషన్కి రైల్వేకి ఆదాయం వస్తుంది, వాళ్ళకి వ్యాపారాలు డెవలప్ అవుతాయి, అలాగే జీవనోపాధి కూడా బాగా కలుగుతుంది కొంతమందికి అనే ఉద్దేశంతో ఇప్పుడు అన్ని చోట్ల ఈ టైపు ఓవర్ బ్రిడ్జ్ని డెవలప్ చేస్తున్నారు. అమృత్ భారత్ స్టేషన్లు అన్నింటిలో కూడా ఇలాంటి ఒక ఫార్ములాని వాళ్ళు ఫాలో అవుతూ వస్తున్నారు రైల్వే అధికారులు. Nidadavolu రైల్వే స్టేషన్ కూడా అదే ఫాలో అయ్యారు. మా చిన్నప్పుడు, చాలా చిన్నప్పుడు ఒక చిన్న వంతెన ఉండేది అంతే, అటు నుంచి ఇటు మారడానికి ఇక్కడ నిడదవోలులో ఆ ఎక్కి దిగడానికి చాలా ఇబ్బంది పడేవాళ్ళు పెద్దలు, ముఖ్యంగా స్త్రీలు, బాలింతలు ఇలాంటి వాళ్ళు. ఇప్పుడు అలాంటి పెద్ద ప్లాట్ఫామ్తో ఉన్న ఒక బ్రిడ్జ్ కట్టడము, దానికి లిఫ్ట్ సౌకర్యం కూడా ఇవ్వడంతో చిన్న స్టేషన్లో కూడా ప్రయాణికులకి ఆ సౌకర్యం అయితే కలిగేలాగా వాళ్ళు జాగ్రత్తలు అయితే తీసుకుంటున్నారు.
Nidadavolu స్టేషన్లో లేటెస్ట్ డెవలప్మెంట్ ఏంటంటే ఎస్కలేటర్లు. ఒకప్పుడు పెద్ద పెద్ద స్టేషన్లో కూడా ఇవి ఉండేవి కాదు, ఉన్నా సరిగ్గా పనిచేసేవి కాదు. కానీ ఇప్పుడు ఇలాంటి కాస్త అంటే సెకండ్ గ్రేడ్ స్టేషన్లుగా పేరు పొందిన నిడదవోలు లాంటి వాటి చోట కూడా ఇలాంటి ఎస్కలేటర్లు పెడుతున్నారు. అది ఒకటో నెంబర్ ప్లాట్ఫామ్లో అక్కడ ఎస్కలేటరు ప్లస్ లిఫ్ట్, ఇక్కడ రెండో నెంబరు అంటే 2, 3 కవర్ అయ్యేది ఇక్కడ ఎస్కలేటర్ పెట్టారు. 4, 5 కొత్తగా కట్టిన ప్లాట్ఫామ్ మీద ఏం చేస్తున్నారంటే ఇలాగ స్లోప్ ఇచ్చేసారు, మొత్తం అలాగా నడుచుకుంటూ ఆ స్లోప్లో వచ్చేయచ్చు. అలాగా ఇక్కడ ఏర్పాటు చేస్తున్నారు. సాధారణంగా 4, 5 ప్లాట్ఫామ్ తక్కువగానే వాడతారు. ఇటు భీమవరం తణుకు సైడ్ వెళ్ళే ట్రైన్లు ఎక్కువగా వస్తాయి కాబట్టి అటు కొంచెం ఎక్కువ రష్ ఉండదు. కానీ ఇక్కడ మెయిన్ ఏవైతే ఉన్నాయో ప్లాట్ఫామ్స్ 1, 2, 3, ఈ 3 కవర్ అయ్యేలాగా ప్రయాణికులకి అందుబాటులో ఉండేలాగా ఎస్కలేటర్లను అయితే రెడీ చేస్తున్నారు. దానితో పాటుగా ఇక్కడ ఒక లిఫ్ట్ కూడా ఏర్పాటు చేశారు. దగ్గర దగ్గర 30 కోట్ల వరకు కూడా ఖర్చు పెట్టారు అన్నట్టు టాక్ వినిపిస్తుంది. ఈ పైన చూడండి ఎంత పెద్ద ఈ ప్లాట్ఫామ్ ఇస్తున్నారు అనేది ఈ బ్రిడ్జ్కి. ఇప్పుడు అన్నీ ఈ పెద్ద అంటే పవర్ఫుల్ ఇంజిన్స్ వాడుతున్నారు ట్రైన్స్. చూడండి ఎంత సౌండ్ వస్తుందో ఇది. సరే, ఈ కింద చూద్దాం, ఇక్కడ విషయానికి వచ్చేద్దాం. ఇది ఎంత పెద్ద బ్రిడ్జ్ చూడండి. అలాగే ప్లాట్ఫామ్ కూడా చాలా పెద్దది. మీకు ఆ చివరి నుంచి మీరు చూసుకుంటే ఈ చివరి వరకు చాలా పెద్ద ప్లాట్ఫామ్. ఎందుకంటే ఇప్పుడు వచ్చే ట్రైన్లు అన్నిటికీ కూడా మ్యాక్సిమం 20 నుంచి 21 పైనే ఈ బోగీలు ఉంటున్నాయి. చెన్నై హౌరా మెయిల్ ఇలాంటి ట్రైన్స్కి బోగీలు చాలా పెద్దవి. అలాంటి ట్రైన్స్ కోసం ఆగడానికి ఇబ్బంది లేకుండా ఈ ప్లాట్ఫామ్స్ అన్నీ కూడా చాలా పొడుగ్గా ఉండేలాగే ఇక్కడ కడుతున్నారు. ఓవరాల్ ఏది కనుక నిడదవోలు రైల్వే స్టేషన్కి టోటల్గా న్యూ లుక్ వచ్చేసింది అనేది చెప్పాలి. ఇది గోదావరి జిల్లాల ప్రజలు ఎవరైతే ఉన్నారో, ఉమ్మడి గోదావరి జిల్లాల ప్రజలు, వాళ్ళకి చాలా అందుబాటులో ఉండే రైల్వే స్టేషన్. ఇక్కడ నుంచి అటు విశాఖపట్నం వెళ్ళే సూపర్ ఫాస్ట్లు కానీ, కోల్కతా వెళ్ళే సూపర్ ఫాస్ట్లు కానీ, ఇటు విజయవాడ సైడు భీమవరం సైడ్ వెళ్ళే సూపర్ ఫాస్ట్లు ఎక్కాలంటే వేరే ప్రాంతాలు వెళ్ళాల్సిన అవసరం లేదు, నిడదవోలు నుంచి వెళ్ళిపోవచ్చు.